చిన్నపిల్లల్లో చాలామందికి నోట్లో వేలు పెట్టుకోవడం అలవాటు ఉంటుంది. మరి దీనిని తగ్గించేందుకు ఏం చేయాలో తెలుసుకోండి. సాధారణంగా రెండు నెలల నుండి మూడు సంవత్సరాల వయసున్న పిల్లలకి వేలు చప్పరిస్తారు. చిన్నతనంలో ఈ అలవాటు మానుకోకపోతే కష్టమవుతుంది. అందుకోసం కొన్ని టిప్స్ తెలుసుకోండి. నీరు తాగడం. అదేవిధంగా పిల్లలకి నీరు తాగడం అలవాటు చేయాలి. దీనివల్ల వారు ఆ అలవాటుని దూరం చేసుకుంటారు. దీంతో పాటు ఒంటరిగా ఉండనివ్వద్దు, వారితోనే ఉండండి. కాస్త పెరిగితే కొంతమంది పిల్లలు పెద్దయ్యాక కూడా ఈ అలవాటుని కొనసాగిస్తారు. అలాంటప్పుడు దానివల్ల వచ్చే సమస్యల గురించి మెల్లిగా వారికి అర్థమయ్యేలా చెప్పండి. ఇలా చేయడం వల్ల ఈ అలవాటుని వారు మానేస్తారు. Time to time food. పిల్లలకి ఆకలిగా ఉన్నప్పుడు ఎక్కువగా నోట్లో వేలుని పెట్టుకుంటారు. అందుకోసమే వారికి టైం టు టైం ఫుడ్ ఇస్తుంటే వారిలో నోట్లో వేలు పెట్టుకునే అలవాటు తగ్గుతుంది. చేదు రసాలు. కొంతమంది పిల్లలకి ఎంత చెప్పినా కొట్టినా వేలు చప్పరిస్తూనే ఉంటారు. అలాంటి వారికి వేపరసం వంటి చేదు రసాలని అప్లై చేయడం చేయాలి. దీంతో వారికి నోటిలో వేలు పెట్టుకోగానే ఆ చేదు తగలాలి, అలవాటుని మానుకుంటారు.